హలో,
సార్ ప్రైజ్లో అండి.
ప్రైజ్ లార్డ్ ఎవరు?
సార్ ఆయన విజయప్రసాద్ దొంగ దొంగ అంటుండ్రు, ఆ వీడియో చూసిన అందుకని కాల్ చేశాను.
ఆ,
ఉన్నది ఉన్నట్టు చెప్పే వాళ్ళని కూడా సపోర్ట్ చేయట్లేదు ఏంటి సార్?
ఉన్నది ఉన్నట్టు చెప్పారా? ఎవరు చెప్పారు?
Vijay Prasad Reddy.
ఉన్నది ఉన్నట్టు చెప్పాడా? మళ్ళీ ఎందుకు పోయి కలుసుకున్నాడు బ్రదరు? ఉన్నది ఉన్నట్టు చెప్పాడు, మంచిదే. మళ్ళీ ఆయనను పోయి కౌగిలించుకొని ఆయనతో ముచ్చట ఎందుకు పెట్టాడు బ్రదరు?
ఆయన వచ్చారు కాబట్టి పెట్టాడు, వస్తున్నాను, రాకపోతే ఎందుకు పెడతారు?
ఆయన రాలేదు బ్రదరు, ఈయననే 10 సార్లు 20 సార్లు ఫోన్ చేసి పిలిపించుకున్నాడు. కాల్ రికార్డింగ్ కూడా పెట్టాను కదా.
మేము 100 సార్లు.
పిలిచాల్సిన అవసరం ఏముంది?
అవునండి, వాక్యానుసారంగా లేనప్పుడు పిలుస్తారు,
కాదు కాదు, పిలిచాల్సిన అవసరం ఏముంది?
వాక్యానుసారంగా లేనప్పుడు పిలుస్తారు, రోషం కలిగి ఉన్న వాళ్ళు పిలుస్తారు, నేను ఉన్నారా అని దావీదులాగా నింబడబడవారు.
దేనికోసం పిలిచాడు రోషం కలిగి?
అవును, యేసు ప్రభు నామం అవమానపరచబడుతుంది, దూషింపబడుతుంది, పేర్లు పెట్టి పిలవటాలు, స్వస్థతలు చేయటాలు, రోగాలు బాగు చేయటాలు, ఇవన్నీ వాక్యానుసారమైన స్వస్థతలు అయితే కరెక్ట్, కానీ ఇలాంటివి కరెక్ట్ కాదు కదా.
ఆ, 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 నేను ఆయన అమ్మతేజ వాక్యానుసారంగా స్వస్థతలు చేస్తున్నాడు, అందరూ అద్భుతాలు చేస్తున్నాడు అమ్మతేజ, అందరూ అమ్మతేజ దగ్గరికి వెళ్ళండి అని చెప్పానా నేను?
ఆహా, ఇప్పుడు ఈయన దొంగ అనడంలో కరెక్ట్ కాదు కదా.
దొంగనే కదా మరి. ఇప్పుడు వాక్యానుసారంగా రెండో యోహాను రాసిన రెండో పత్రిక 9వ వచనం 10వ వచనం చదవండి ఒకసారి.
సరే, మీరు చదివింటారు కదా, చెప్పండి నాకు.
చదవండి మీరు. మీరు ఆయన కోసం ఫోన్ చేశారు కదా, మీరు చదవడానికి ప్రయత్నం చేయండి. వాక్యం చదవకోకుండా ఎవరో ఒక వ్యక్తిని ఏదో అన్నారని చెప్పి మీరు ఆ వ్యక్తి కోసమే మాట్లాడడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
యోహాను పత్రిక అదే
కానీ దేవుని యొక్క వాక్యంలో ఉన్న సత్యాన్ని గ్రహించడానికి మాత్రం మీరు ప్రయత్నం చేయట్లేదు.
మేము తెచ్చుకోం కానీ సార్ సార్ యోహాను పత్రిక చెప్పండి.
రెండో యోహానుకు రాసిన పత్రిక
రెండో యోహాను, ఆగండి. రెండో యోహాను ఎక్కడున్నారు అయ్యారు మీరు? కింద ఉన్నారా? ఓకే, యోహాను, రెండో యోహాను, రెండో యోహాను.
9, 10, 11 వచనాలు చదవండి.
ఫ్రీగా ఉన్నారు సరే, ఇబ్బంది పెడుతున్నానా?
ఫ్రీగానే ఉన్నాను, చదవండి.
రెండో అధ్యాయం 9, 10, 11. క్రీస్తు బోధ యందును నిలిచి ఉండక,
ఏ బోధ ఎందు? క్రీస్తు బోధ అంటే బైబిల్లో దేవుడు చెప్పిన బోధ ఎందు నిలిచి ఉండక, యేసుక్రీస్తు ప్రభువారు చేసిన బోధ ఎందు నిలిచి ఉండక, ఆయన చేసిన బోధ మాత్రమే చేయకోకుండా వేరొక బోధ చేసే వాళ్ళ గురించి మాట్లాడుతున్న మాట.
క్రీస్తు
బైబిల్ అనుసారంగా యేసుక్రీస్తు చెప్పిన మాటల ప్రకారంగా జీవించని వారి గురించి చెప్తున్న మాట అది. చదవండి.
ముందు నాకు సాగు ప్రతి వాడును దేవుని అంగీకరింపవాడు.
ముందునకు సాగు ప్రతివాడు ఆ,
దేవుణ్ణి అంగీకరింపని వాడు, ఆ బోధ యందు నిలిచిన వాడు తండ్రి కుమారుడు.
దేవుని ఒక్క నిమిషం, ఇక్కడ ఏముంది? ఆగండి ఒక్క నిమిషం. ఏముంది అక్కడ? నిలిచి ఉండక దానిని విడిచి ముందుకు సాగు ప్రతివాడు దేవుని అంగీకరింపవాడు. దేవుని అంగీకరించని వాడు, క్రీస్తు బోధ యందు నిలిచి ఉండని వాడు ఎవడంటే, అంటే దాని ప్రకారం క్రీస్తు చేసిన బోధ ప్రకారమే మాత్రమే నడచని వాడు దేవుని అంగీకరింపని వాడు. ఓకేనా?
అవును సార్.
ఇక్కడ వరకు ఓకే. తర్వాత 10వ వచనం చదవండి.
ఎవడైనా ఈ బోధను తేక మీ
ఎవడైనాను ఈ బోధను తేక, అంటే క్రీస్తు యందు నిలిచి ఉండే బోధ, అంటే క్రీస్తు చెప్పిన బోధను తేకోకుండా ఆయన చెప్పిన మార్గాన్ని కాకోకుండా వేరొక బోధను మీ దగ్గరికి తెచ్చిన యెడల వానిని
వద్దకు వచ్చిన యెడల మీ ఇంట వానిని మీ ఇంట చేర్చుకునవద్దు, శుభమని వానితో చెప్పవద్దు, శుభమని చెప్పవద్దు.
మీ ఇంట చేర్చుకొనవద్దు. శుభమని వానితో చెప్పవద్దు.
శుభమని వానితో చెప్పేవాడు వాని దుష్టక్రియలో పాలువాడగును.
ఇప్పుడు ఈ మాట ఏంటంటారు?
ఇప్పుడు చెప్పండి, ఈ మాట ఎందుకు చదివించారు నాకు అర్థం కాలేదు, చెప్పండి సార్ మీరే.
క్రీస్తు చూపించిన బోధ యందు, క్రీస్తు చూపించిన మార్గమందు నిలిచి ఉండకోకుండా ఉండేవాడు అని చెప్పి ఆయనను Vijay Prasad Reddy ఖండించాడు. అంటే యేసుక్రీస్తు బోధను కాకోకుండా, సత్య మార్గాన్ని కాకోకుండా వేరొక మార్గాన్ని అనుసరిస్తున్నాడు, ఈయన జిమ్మిక్కులు చేస్తున్నాడు, కిమిక్కులు చేస్తున్నాడు అని బోధ ఖండించాడు కదా.
అవునవును, కరెక్టే.
ఆ బోధ గురించి ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఈయన క్రీస్తు బోధ యందు ఎవడైతే నిలిచి ఉండడో అలాంటి బోధన కాకోకుండా వేరొక బోధ బోధించేవాడు, అంటే జిమ్మిక్కులు మిమ్మిక్కులు చేసేవాడు మీ యొద్దకు వచ్చిన ఎడల, మీ దగ్గరకు వచ్చినా గాని వాణ్ణి మీ ఇంట చేర్చుకొనవద్దు,
అవును,
వాణ్ణి మీ ఇంట చేర్చుకొనవద్దు, శుభమని కూడా వానితో చెప్పొద్దు.
చెప్పొద్దు.
అంటే ప్రైజ్ the lord కూడా చెప్పొద్దు వానికి.
ఓకే, సంతోషం.
ప్రైజ్ the lord అని చెప్పువాడు కూడా వాని దుష్ట క్రియలలో పాలివాడగును. అంటే ఒకవేళ వానితో శుభమని చెప్పినా, వాడిని నీ ఇంట చేర్చుకున్నా, వాడు చేసే దుష్ట క్రియలలో నువ్వు కూడా పాలిభాగస్తుడవని దేవుని వాక్యం చెప్తుంది. ఇప్పుడు ఆయన అతన్ని యేసుక్రీస్తు బోధ ఎందుకు కాక నువ్వు వేరొక బోధ చేస్తున్నావు అని ఫస్ట్ ఖండించాడు. తర్వాత ఇంట చేర్చుకొని శుభం అని చెప్పి ప్రైజ్ the lord చెప్పి కౌగిలించుకొని మాట్లాడుతున్నాడు. ఇప్పుడు అతని దుష్ట క్రియల్లో ఇతను కూడా పాలిభాగస్తుడే కదా.
ఓహో, ఇట్లా వచ్చారా? ఇప్పుడు అర్థమైంది. మీకు ఒకటి చెప్తాను వినండి. ఒక విశ్వాసం ఒక వ్యక్తిని ఎన్నిసార్లు క్షమించమంటున్నారు?
అదంతా కాదు బ్రదరు, ఇది వాక్యమా కాదా?
మరి అది వాక్యమా కాదా?
అదంటే అది వాక్యమా అంటే నువ్వు ఎన్నిసార్లు క్షమించంటే క్షమించాలనే ఒక నిమిషం, క్షమించాలనే మనస్తత్వం నీకుంటే ఫస్టే అతని పేరెత్తకూడదు నువ్వు.
సత్య వాక్యాన్ని సరిగా విభజించి ఎట్లా మోసం చేస్తున్నప్పుడు
ఫస్టే అతని పేరెత్తకూడదు, క్షమించే అప్పుడే.
ఇదిగో వాదించి తర్కించి దేవుని వాక్యాన్ని ఒప్పించి,
నోరు మూసుకొని ఊకే ముందే ఫస్ట్ నోరు మూసుకొని ఊకే పడింటే అయిపోతుండే కదా.
అది కాదు, వాక్యం తప్పు ఉన్నప్పుడు తప్పు తమ్ముడు అని చెప్పడం తప్పేముంది అందులో?
తప్పేముందంటే తప్పు ఉందని చెప్పిన తర్వాత ఆ వాక్యానికి కట్టుబడి ఉండాలా నువ్వు. మళ్ళీ అతన్ని కౌగులించుకొని
అవును, ఇప్పుడు మీ అబ్బాయి ఉన్నాడు అనుకోండి, మీరు ఏం చేస్తారు?
కాదు బ్రదర్, మీరు చెప్పేది రాంగ్. ఓకేనా? Okay, praise the lord.